సరే, దేవుని పొలంలో సాతాను గురుగులు విత్తుతున్నప్పుడు దేవుడు దాన్ని ఎందుకు అడ్డుకోడు? గురుగులు విత్తబడడం విశ్వాసి అనే పొలానికి తెలుస్తుందా? తెలిసి ఎలా విత్తనిస్తాడు?
నాకు వాళ్ళు ప్రశ్న పంపారా ఎవరైనా?
ఆ, గురుగులు విత్తబడినప్పుడు ఇప్పుడు గురుగు గోధుమలు విశ్వాసులైతే ఈ గురుగులు కూడా పక్కనే విత్తబడుతూ ఉన్నప్పుడు ఆ విత్తబడుతున్నటువంటి టైంలో తెలుస్తుందా, లేదా అది పెరిగి పైరైన తర్వాత తెలుస్తుందా?
ప్రస్తుత ప్రపంచములో, ప్రస్తుత యుగములో మంచి చెడు అనేవి స్పష్టమైన విభజన అనేది ఎక్కడా కూడా ఉండదు.
ఓకే.
అవి సహజీవనమే చేస్తుంటాయి.
ఉమ్,
అల్టిమేట్ ఆన్సర్ చెప్తున్నా, మళ్ళీ చెప్తున్నా, ప్రస్తుత యుగములో, ప్రస్తుత తరములో దేవుని విమోచన ప్రణాళికలో ఇప్పుడు నడుస్తున్న ఘట్టంలో మంచి చెడు అనేది స్పష్టంగా విభజించబడడం అనేది ఎక్కడా ఎన్నడూ జరగదు.
ఉమ్,
అవి కలిసిమెలిసే సహజీవనమే చేస్తూ ఉంటాయి.
ఉమ్,
ఎందుకు అంటే ఒక మనిషినే తీసుకున్నప్పుడు వానిలోనే విమోచింపబడ్డ ఆత్మ ఉన్నది, విమోచింపబడకుండా ఇంకా పాప నియమము కలిగిన శరీరం ఉన్నది.
ఉమ్, ఆ, శరీరం.
ప్రతి విమోచింపబడ్డ విశ్వాసిలో కూడా ఒక అంతః సంఘర్షణ కలుగుతూ ఉంది, జరుగుతూ ఉంది.
ఉమ్,
శరీరం ఆత్మకు విరోధంగా, ఆత్మ శరీరానికి విరోధంగా అపేక్షిస్తూ ఒకదానికొకటి విరోధంగా పోరాడుచున్నది.
ఆత్మ శరీరానికి విరోధంగా పోరాడు.
మరి ఇప్పుడు ఈ రెండింటిని విభజించేస్తే అది వాడి మరణమే.
ఉమ్,
ఈ రెండింటిని విభజించాలంటే దేవుడు ప్రతి మనిషిని చంపేసేయాలి, ప్రతి విశ్వాసిని చంపేయాలి.
ఉమ్, ఆ,
ఇంకా అదొక్కటే మార్గం.
ఉమ్,
లేదురా కొంతకాలం మీరు కలిసే ఉండని అని ఒక టెక్నికల్ రీజన్ని బట్టి దేవుడు అలాగ ఉంచాడు.
ఉమ్,
అందులో కూడా కొంత దేవుని ప్రయోజనం అనేది నెరవేరుతూ ఉంది. ఒక విశ్వాసిలో మంచి చెడు అంతరంగంలో నిరంతరం సంఘర్షణ ఉన్నట్టు ఈ విమోచింపబడ్డ వ్యక్తులు ఉండే సమాజంలో కూడా మంచి చెడ్డ సంఘర్షణ ఎప్పుడు ఉంటుంది. ఇప్పుడు తనలోనే ఉన్నటువంటి పాప నియమాన్ని విశ్వాసి జయించాలి. ఎందుకు? ఆత్మను బలపరుచుకొని దాంతో పోరాడాలంటే ఇద్దరు ఇద్దరు వస్తాదులు యుద్ధం చేస్తున్నారు, మల్ల యుద్ధం, కుస్తీ పోటీ.
ఉమ్, ఉమ్.
ఎవడు గెలుస్తారంటే ఎవడు బలంగా ఉంటాడు గెలుస్తాడు.
బలం ఉన్నోడు గెలుస్తాడు.
కనుక శరీరం ఓడిపోవాలి, ఆత్మ గెలవాలంటే ఆత్మను ఎక్కువ బలపరుచుకోవాలి.
బలపరచు.
కనుక శరీరము ఓడిపోవాలి, నా ఆత్మ గెలవాలనే నిబద్ధత వీడికున్నదా లేదా అనే పరీక్ష.
ఓకే.
ఆ టెస్ట్ వీరికి దేవుడు పెడుతున్నాడు. వీడు నిజంగా నాలోని శరీర తత్వం, శరీర స్వభావం ఓడిపోవాలి, నాలోని ఆత్మ గెలవాలి అనుకున్నప్పుడు ఆత్మకి ఎక్కువ ఆహారం పెడతాడు, శరీరానికి ఆహారం తక్కువ పెడతాడు, శరీరాన్ని బలహీనపరుస్తాడు, ఆత్మను బలపరుచుకుంటాడు.
ఉమ్, ఉమ్,
ఆటోమేటిక్గా యుద్ధంలో తనలోని నవీన స్వభావం గెలుస్తుంది.
ఉమ్,
ఇదే ప్రాసెస్ సమాజంలో.
ఉమ్,
ఇప్పుడు సమాజంలో కూడా ఒక ఆత్మ ఉండాలి, ఒక తీర్మానం ఉండాలి.
హ్మ్.
సత్యము అసత్యము, శరీరతత్వము పరిశుద్ధాత్మతత్వం, ఈ రెండు పోరాటం జరుగుతూ ఉంటుంది.
హ్మ్.
సంఘము కలిసికట్టుగా దీన్ని ఎదుర్కోవాలి, సత్యాన్ని గెలిపించుకోవాలి, న్యాయాన్ని గెలిపించుకోవాలి, పరిశుద్ధతను, నీతి నియమాల, నీతి స్వభావాన్ని గెలిపించుకోవాలి, అవినీతిని దుర్నీతిని ఓడించాలి అని అంటే సంఘముగా కూడా కసరత్తు చేయాలి, ఉపవాస ప్రార్థనలు చేయాలి, తర్కించాలి, వాదించాలి, అబద్ధం నిరూపించాలి, వెళ్ళగొట్టాలి.
హ్మ్.
ఈ నిరంతర సంఘర్షణే సంస్కరణ, అధిక ప్రత్యక్షతలోనికి వెళ్ళ సాగి వెళ్ళడం.
హ్మ్.
కనుక మరి అందులో ఎవరికైతే సత్యము కొరకైన కమిట్మెంట్ లేదో వాడే గురువు గురుగు.
హ్మ్. హ్మ్. ఓకే.
పరిశుద్ధత కొరకు, పరిపూర్ణత కొరకు, పర్ఫెక్షన్ కొరకు, పర్ఫెక్షనిజం కొరకు నిబద్ధత, కమిట్మెంట్ ఎవరికి లేదో వాడే గురువు.
హ్మ్. ఓకే.
అందుచేత సైతానుగాడు కొంతమందిని సంఘంలో ప్రవేశపెడతాడు. ఎట్లా అంటే మెంటల్ క్రిస్టియన్స్, సువార్తను విని లాజికల్గా మాత్రమే వాడు ఒప్పించబడి బాప్తిసం తీసుకుంటాడు.
ఓకే. హ్మ్.
యథార్థమైన పశ్చాత్తాపము, మారు మనసు వాడికి ఉండదు, అనుదిన మారు మనసు ఉండదు, లోపల తప్పులను వాడు సమర్థించుకుంటూ ఉంటాడు.
హ్మ్.
కనుక వాడి లోపలికి అసత్యం వచ్చి నివసిస్తుంది. వాడు సంఘంలో ఒక సమస్యగా తయారవుతాడు. గురుగు వాడు వాడు ఉండని ఆ గురువు అట్లా ఉన్నందుకు ఈ గోధుమలు అనబడ్డ విశ్వాసుల్లో సత్యం కొరకు ఎంత కమిట్మెంట్ ఉందో దేవుడు నిరూపిస్తాడు.
హ్మ్. హ్మ్.
వ్యతిరేకించేవాడు ఉన్నప్పుడే కదా మన కమిట్మెంట్ ఎంత గట్టిదో తెలిసేది.
ఓకే. హ్మ్.
కాబట్టి మనలో మన శరీరము ఆత్మ పోరాడుతున్నట్టు సంఘములో శరీర సంబంధులతో ఆత్మ సంబంధులు పోరాడతారు.
సంఘంలోనే.
ఆత్మ సంబంధికి శరీర సంబంధులకు ఎప్పటికీ పోరాటం
హ్మ్. ఇద్దరు సంఘంలోనే ఉంటారు.
సంఘంలో ఉంటారు.
హ్మ్.
అదే కదా ఇప్పుడు మొదటి కొరింథీ పత్రిక రెండవ అధ్యాయంలో పౌలు భక్తుడు చాలా తేటగా ఈ వివిడ్గా చాలా స్పష్టంగా దీన్ని చిత్రీకరిస్తాడు. మొదటి కొరింథీ పత్రిక రెండవ అధ్యాయం పద్నాలుగో వచనం, ప్రకృతి సంబంధి అయిన మనుషుడు
హ్మ్. ప్రకృతి సంబంధి అయిన మనుష్యుడు దేవుని ఆత్మ విషయములను అంగీకరింపడు. అవి అతనికి వెర్రితనముగా ఉన్నవి. అవి ఆత్మానుభవము చేతనే వివేచింపదగును గనుక అతడు వాటిని గ్రహింపజాలడు. ఆత్మ సంబంధి అయిన వాడు అన్నిటిని వివేచించును గాని అతడెవని చేతనైనను వివేచింపబడడు. ప్రభువు మనస్సును ఎరిగి ఆయనకు బోధింపగలవాడెవడు?
ఇప్పుడు
మనమైతే క్రీస్తు మనస్సు కలిగిన వారము.
ఇప్పుడు ఈ ప్రకృతి సంబంధి అయిన మనుషుడు ఎవడంటే లోక సంబంధులను అనుకొని కొందరు బోధలు కూడా చేశారు, ప్రసంగాలు కూడా.
ఓకే.
చాలా పెద్ద బోధకులు.
ఆ!
ప్రకృతి సంబంధి అంటే అసలు రక్షణే పొందని వాడు అని.
ఓకే.
కానీ మూడవ అధ్యాయంలోకి వచ్చి విశ్వాసులను కూడా ప్రకృతి సంబంధులు అంటున్నాడు పౌలు భక్తుడు. నాలుగో వచనం చూడండి.
ఒకడు నేను పౌలు వాడను, మరి ఒకడు నేను అపోల్లో వాడను అని చెప్పునప్పుడు మీరు ప్రకృతి సంబంధులైన మనుషులు కారా?
అదిగో, నేను పౌలు డినామినేషను, నేను అపోలో డినామినేషన్ అని చెప్తున్నప్పుడు మీరు ప్రకృతి సంబంధులు గారా అంటే మీరు బాప్తిస్మాలు పొందిన వాళ్ళే కదా.
డినామినేషను. అవును.
కనుక క్రైస్తవులుగా చలామణి అవుతున్న వాళ్ళలో ప్రకృతి సంబంధులు, క్రైస్తవులుగా చలామణి అవుతున్న వాళ్ళలో ఆత్మ సంబంధులు ఉంటారు.
ఓకే.
ఈ ప్రకృతి సంబంధులు సంఘములోనే ఉంటూ దేవుని ఆత్మ విషయాలను అర్థం చేసుకోలేక ఎప్పుడు ఎదిరిస్తూ ఉంటారు. ఆత్మ సంబంధి అన్నిటినీ వివేచిస్తాడు. ఆత్మ సంబంధి దేవుని సంగతులు చెబితే అంగీకరింపడు, వెర్రితనముగా ఉన్నవట వానికి.
ప్రకృతి సంబంధి
రెండు పద్నాలుగులో ప్రకృతి సంబంధి అయిన మనుషుడు దేవుని ఆత్మ విషయములను అంగీకరింపడు, అవి అతనికి వెర్రితనముగానే ఉన్నవి, అవి ఆత్మానుభవము చేతనే వివేచింపదగును గనుక అతడు వాటిని గ్రహింపజాలడు,
వివేచింప ప్రకృతి సంబంధి ఆత్మ విషయాలను గ్రహించడు.
గ్రహించడు. మరి వాడు క్రిస్టియనే, క్రిస్టియన్ పేరుంటుంది, తాతల నాటి నుంచి మేము ఇదే మతం సార్ అంటాడు, కానీ ఆత్మ విషయాలు అంగీకరించడు.
ఓకే.
కానీ ఆత్మ సంబంధి అయిన వాడు పదిహేను వచనం ప్రకారం అన్నిటినీ వివేచించు, కానీ అతడు ఎవని చేతనైనను వివేచింపబడడు.
ఎవరిని?
అంటే ఎవనికి వీడు అర్థం కాడు. ఇద్దరు సంఘంలోనే ఉంటాడు. అందరిని అర్థం చేసుకుని ఆత్మ సంబంధి సంఘంలో ఉంటాడు, వీడిని అర్థం చేసుకోలేని ప్రకృతి సంబంధి సంఘంలో ఉంటాడు. మరి ఘర్షణ కాక ఇంకేముంది? ఈ ఘర్షణలో ఒక ప్రయోజనం ఉంది.
ఓకే.
ఏంటంటే ఈ ఆత్మ సంబంధి నిజమైన ఆత్మ సంబంధి అని నిరూపించబడతాడు. అగ్నిలో వేసినప్పుడు మేలిమి బంగారం నిజమైన బంగారం అని ప్రూఫ్ అయినట్టు. కనుక ఈ ఘర్షణ ఒక వ్యక్తిలోనైనా ఉంది, సమాజంలోనైనా ఉంది. అట్లా ఉండాలి. మనలో మనలో ఉన్నటువంటి ఘర్షణ మనకున్నటువంటి ఆత్మ సంబంధమైన హృదయవాంఛలు ఎంత బలమైనవో నిరూపిస్తుంది. సంఘములో ఉండే ఘర్షణ ఆత్మ సంబంధులమైన మనము ఎంతగా దేవుని మనస్సు కలిగి జ్ఞానముతో ప్రవర్తించగలమో నిరూపిస్తుంది. ఎవడు గురుగో ఎవడు గోధుమో, ఈ గోధుమ తత్వం మనలో ఉన్నదని నిరూపించబడేది గురుగు ఉన్నప్పుడే.
ఓకే.
కాబట్టి మనకు అవసరం. అందుకే దేవుడు జ్ఞాని కనుక ఆ రెండు కలవని కలిసే ఎదగనివ్వండి, కోత వరకు, కోత యుగ సమాప్తి వరకు వాటిని కలిపే కలిసే ఎదగనివ్వండి. మధ్యలో గురుగుల్ని పీకే పని పెట్టుకోవద్దు. ఎందుకంటే మీకు మీరు గుర్తించలేరు, గుర్తుపట్టే జ్ఞానం లేదు. గురుగేమో అనుకొని గోధుమలను పీకేస్తారు, లేకపోతే గోధుమల్లాగా ఉందనుకొని గురుగులను ఉండనిస్తారు. మీకు ఆ జ్ఞానం లేదు, ఉండని.
అని కోత యజమానుడు చెప్తాడు.
ఓకే. అంటే మొత్తానికి గుర్తు పట్టలేము.
మనం స్పష్టంగా ఒక్కోసారి గురువును గోధుమ అనుకుంటాం, గోధుమను గురువు అనుకుంటాం. అందుకే ఆ వాటిని పెరికేయొద్దు అన్నాడు కదా మత్తయి సువార్త పదమూడో అధ్యాయంలో, వాటిని కలిసే పెరగనియండి అంటాడు.
హ్మ్. హ్మ్.
మత్తయి సువార్త పదమూడో అధ్యాయము ఇరవై ఎనిమిది.
ఇది శత్రువు చేసిన పని అని అతడు వారితో చెప్పగా, ఆ దాసులు మేము వెళ్ళి వాటిని పెరికి కూర్చుట నీకు ఇష్టమా అని అతనిని అడిగిరి. అందుకతడు, వద్దు, గురుగులను పెరుగుచుండగా వాటితో కూడా ఒకవేళ గోధుమలను పెల్లగింతురు. కోతకాలం వరకు రెంటిని కలిసి ఎదగనీయుడి. కోతకాలమందు గురుగులను ముందుగా కూర్చి వాటిని కాల్చివేయుటకు కట్టలు కట్టి గోధుమలను నా కొట్టులో చేర్చి పెట్టుడని కోతగాండ్రతో చెప్పుదును అనెను.
అది కోతకాలము వరకు కలిసే ఎదుగనీయుడి. కోతకాలం ఎప్పుడు అంటే ముప్పై ఎనిమిదవ వచనంలో
పొలము లోకము, మంచి విత్తనములు రాజ్య సంబంధులు, గురుగులు దుష్టుని సంబంధులు.
ముప్పై తొమ్మిది
వాటిని విత్తిన శత్రువు అపవాది. కోత యుగ సమాప్తి, కోత కోయివారు దేవదూతలు.
కోత యుగ సమాప్తి. అంటే యుగ సమాప్తి వరకు వీళ్ళు కలిసే ఉంటారు.
హ్మ్.
వాటిని మీరు పెరికేటప్పుడు గురుగులు అనుకొని గోధుమలు పెరికేస్తారు అంటున్నాడు కదా.
అవు.
అంటే అంత గుర్తించే అంత జ్ఞానం మనుషులమైన మనకు లేదు.
ఓకే.
ఎందుకంటే మనలో కూడా స్వార్థము, అహం అనే ప్రాబ్లమ్స్ ఉన్నాయి కదా.
హ్మ్.
ఇప్పుడు సింపుల్గా నా మాట ఎవడు వినకపోతే వాడు గురువు అనేది జడ్జిమెంట్.
హ్మ్. ఆ! <chuckles> By default. ఆ!
మనందరం అదే అనుకుంటాం.
ఆ!
కనుక వాడు గురుగని నేను ఒకడిని పీకేస్తే, నేను గురుగని ఇంకోటి నన్ను పీకేస్తాడు.
ఓకే.
ఆఖరికి ఏం మిగులు, మట్టి మిగులుతుంది, లేకుంటే అన్ని గురుగులే మిగులుతాయి.
ఆ!
అందుచేత ఆ జ్ఞానం మీకు లేదు. యుగ సమాప్తి వరకు వాళ్ళు కలిసే ఉండాలి. అప్పుడు నేను చూసుకుంటాను విభజన.
హ్మ్.
ఈ కలిసి ఎదగడము ద్వారా సంఘర్షణ, సంఘర్షణ ద్వారా కొన్ని ప్రయోజనాలు కూడా నెరవేరు.
Okay. Okay sir. Thank you.